నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రతిపక్ష హోదా కావాలని డిమాండ్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైనటువంటి పదకొండు నిమిషాలకు మాత్రమే ఆయన వెనుదిరిగి వెళ్ళిపోయినటువంటి ఘటన ఇవాళ పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ముక్కున వేలేసుకుంటున్నటువంటి పరిస్థితి. అసలు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాను అని ప్రచారం జరిగినటువంటి నేపథ్యంలో ఇవాళ ఆయన భయపడి వచ్చినట్టుగానే స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే పులివెందులలో ఉప ఎన్నిక అనివార్యం కాబోతుంది అని జరుగుతున్నటువంటి ప్రచారానికి చెక్ పెట్టడానికే ఆయన కేవలం పదకొండు నిమిషాలు మాత్రమే తొలి రోజు అసెంబ్లీలో కనిపించి వెళ్ళిపోయినట్టుగా, అంటే అటెండెన్స్ చిన్నపిల్లలు కదా స్కూల్కి ఫస్ట్ పీరియడ్ లో కూర్చొని వెళ్ళిపోయినట్టుగా జగన్ కూడా ఆ విధంగానే పదకొండు నిమిషాలు కనిపించి వెళ్ళిపోయినట్టుగా స్పష్టమవుతుంది. సో ఈ నేపథ్యంలో జగన్ నిజంగానే భయపడి అసెంబ్లీకి వచ్చాడా? ఎందుకు అసెంబ్లీ సమావేశాలకు వచ్చాడు? ఏం సాధించడానికి అసెంబ్లీ సమావేశాలకు వచ్చాడు? మాట్లాడదాం. మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. నమస్తే మేడం.
నమస్కారం అండి.
మేడం, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాను అని గతంలో ప్రకటించారు, కానీ ఈ నేపథ్యంలో ఆయన లండన్ తర్వాత పర్యటన తర్వాత వస్తారు అని కూడా ప్రచారం జరిగింది. అనుకున్నట్టుగానే వచ్చారు, పదకొండు నిమిషాలకు వెళ్ళిపోయారు. ఎట్లా చూడాలి ఈ వ్యవహారాన్ని?
ముందుగా ఈ డిబేట్ స్టార్ట్ చేసే ముందు ఈ ఈ పులిని తీసేద్దాం. ఇది పులి కాదు. అండ్ సిచ్యువేషన్లో మనం పులిని పెట్టామనుకోండి, జంతు జాతి బాధపడుతుంది.
ఏది జగన్మోహన్ రెడ్డిని పులేనా అందుక?
ఆహా, నేను అలా అంటలేదండి. ఇప్పుడు పులి అనేది ఏంటంటే, ఒక పులిని వేటాడడానికి వెళ్ళారనుకోండి, ఒక రాజులైనా ఎవరైనా, పులన్న మిగిలాలి రాజన్న మిగిలాలి, అంతే. అటో ఇటో తెగిపోద్ది ఆ ఇష్యూలో. కానీ ఇక్కడ ఇది పులి లక్షణం ఉన్న మనిషి కాదు కదా, అది హైయెస్ట్ పిరమిడ్లో ఉంది పులి అనేది. ఏ పిరమిడ్లో ఎవరున్నారో నాకు తెలియట్లే. ఇక్కడ మనుషుల్లోకి వచ్చిన తర్వాత ఆ పులి అనేది స్వారీ చేయాలి, వెళ్తే అయిపోవాలంతే, దానికి వ్యతిరేకత ఉండకూడదు. కానీ వెళ్ళాను వచ్చాను కూర్చున్నాను, మళ్ళీ వెళ్ళాను వచ్చాను కూర్చున్నాను, భయపడ్డాను వెనక్కి వచ్చాను తిరిగి వచ్చాను, ఇది దూకాను అది దూకాను, బుగ్గలు సవర్ తీసాను, పులి లక్షణాలు ఇవి కావు. సో అందుకే దాన్ని తీసాను. ఇరిటేటింగ్గా ఉంది దాని నుంచి ఈ జగన్ పక్కన ఫోటో. సో దాన్ని డిస్కార్డ్ చేస్తే పాపం దీని respect, let's hold the respect for పులి యాజ్ it is. And ఇతని రెస్పెక్ట్ గురించి వద్దాం. ఇప్పుడు ఒక చిన్న ఆడియో క్లిప్పింగ్ వినిపించాలండి నేను. ఏంటంటే మన మేలు అనేది మన అమ్మ కోరుకోవాలి ముందు. ఎప్పుడు ఇంట్లో మన అమ్మే కోరుకోవాలి. మన అమ్మ కూడా అత్యున్నత భావాలతో ఉండాలి ఎప్పుడు. నా కొడుకు పైకి రావాలనుకోవడంలో తప్పలేదు, కానీ పక్కన నాశనం అయిపోవాలని కోరుకోకూడదు ఎప్పుడు కదండి.
ఎస్.
ఎక్కడున్నారో కానీ విజయమ్మ గారు, మీరు ఆ రోజు వేసారు అక్షింతలు ఒక ఇంటర్వ్యూలో, అదొక్కసారి ఆడియో అయినండి మీరు.
ఇది ఈ సంఖ్యలు చూస్తుంటే.
నేను ఊహించానమ్మా, నేను ఊహించాను నా కొడుకు సాధిస్తాడని నేను ఊహించా. నేను అసలు అదే అనుకుంటాను, అంటే ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేయాలని చెప్పి దేవునికి ప్రార్థన చేస్తాను నేను దేవు దేవునికి.
ప్రతిపక్ష హోదా చంద్రబాబు నాయుడుకు లేకుండా చేయాలని దేవుణ్ణి ప్రార్థన చేసింది విజయమ్మ.
మరి ఇప్పుడు ఈయనకు వచ్చింది.
ఆ పరిస్థితి కొడుక్కొచ్చింది. యేసు మహాప్రభు పాపం దయామయుడు కాబట్టి ఈరోజు ఇలా ప్రార్థనని న్యూట్రల్గా తీసుకుని కర్మ సిద్ధాంతం ప్రకారం ఇచ్చిన ఫలితం అమ్మ కోరుకున్న కొడుకు ఇతను. అందుకే ప్రతిపక్ష హోదా కూడా లేదు. ప్రతిపక్ష హోదా ఉండదు చంద్రబాబు, నీకే అటు సైడ్ నుంచి ఇటు కొంతమంది మెంబర్స్ వచ్చేస్తే అని ఓ అరిచిన జగన్మోహన్ రెడ్డికి ఈరోజు అదే నోటితో మా ప్రతిపక్ష హోదా కావాలని ఈ అడుక్కు తింటాం ఏంటి అసెంబ్లీలో? అసెంబ్లీ అడుక్కు తింటానికా? ప్రతిపక్ష హోదా మాత్రం ఇస్తే పీకేదేంటండి వీళ్ళు? మళ్ళీ ఇదే అరుపులు, ఇదే గల్లంట్లు. ఐదేళ్ల పాటు ముఖ్యమంత్రి పదవిస్తేనే దాన్ని చక్కగా వెలగబెట్టలేని జగన్మోహన్ రెడ్డి, దాని తర్వాత పక్కనున్న సజ్జల, పేర్ని నాని, బొత్స, కొడాలి, రోజా, వంశీ ఇలా బ్యాచ్ అంతా వేసుకుని ఓ పిచ్చి పిచ్చి కమెంట్లు చేసుకుంటూ ఐదేళ్లు cream tenure of chief minister post leading పార్టీకి ఇస్తే ఎలగబెట్టలేని ప్రతిపక్ష హోదా లేనందుకు పోరాడలేకపోతున్నారంటే వీళ్ళు. అంత పోరాడాల్సిన సిచ్యువేషనే ఉంటే కనుక ఇచ్చిన లిమిటెడ్ పీరియడ్ ఆఫ్ టైంని అసెంబ్లీలో వాడుకుని ప్రజల గురించి ఎందుకు పోరాడకూడదు? పోరాడాలని ఉద్దేశం నీకు లేదు. ముందు ముందు ఏంటంటే ఈ సోకాల్ జగన్మోహన్ రెడ్డికి సిగ్గు, అధ్యక్ష అని ఎక్కడ పిలవాలి, దాంతో ఎదుర్కొంటే వాళ్ళు ఆడేసుకుంటారేమో అని ఒక భయం, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్. అండ్ ఇంకోటి, తనకంటే అందగాళ్ళు ఎవరు లేరు. చాలా బాధలు ఉంటాయండి ప్రతి ఒక్కరికి. ఒక ఫ్రేమ్లో తన పక్కన మిగతా వాళ్ళని పెడితే అందగాళ్ళు లేరు కదా, నాని లేడు, నాని వంశీ లేడు, ఇలాంటి వాళ్ళు అందగాళ్ళందరూ లేక అసెంబ్లీలో వెలవెలబోయిన అసెంబ్లీలో నేను ఒక్క అందగాడిని కూర్చుని ఎలా అని చెప్పి పారిపోతాడు.
సో అందుకని పదకొండు నిమిషాలు కూర్చొని వెళ్ళిపోయాడు ఇవాళ.
అసలు కర్మ ఎలా ఉంటుందంటే ఇతనికి పదకొండు పదకొండు ఇంత కలిసి వస్తుంది ఏంటి మీరు ఆలోచించండి. అండ్ ఈరోజు వచ్చి పోడియంలో democrat democracy has to be established. ఏం డెమోక్రసీ? అపోజిషన్ స్టేటస్ లేని వాళ్ళకి అపోజిషన్ స్టేటస్ ఇవ్వడం డెమోక్రసీయా? ఏమన్నా ఎగ్జాంపుల్ ఇది. పోడియం ముందుకు వచ్చి అరవటం, ఇంతకంటే పీకేది ఏముందండి వీళ్ళు? నేను అనుకున్నాను, అరే కడపకి వెళ్ళాల్సిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు హెలికాప్టర్లో కడపకి వెళ్తాడు కదా, కడపకి వెళ్ళాల్సిన జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తాడంటే బాబోయ్ రా జగన్మోహన్ రెడ్డి అని పిలిచినందుకు వచ్చేసాడేమో అని చెప్పి నేను కూడా ఒక రకంగా హ్యాపీగా ఫీల్ అయ్యా. చే ఇది భయపడి పులివెందులో మళ్ళీ ఎలక్షన్లు వస్తాయేమో అని భయపడి ఖచ్చితంగా ఏమండి గెలిచిన మిగతా పదకొండు క్యాండిడేట్లు ఉన్నారండి వీళ్ళు వైకాపా వాళ్ళు. ఓట్ డిఫరెన్స్ ఎంతండి? ఐదు వేలు పదిహేను వందలు కూడా ఉన్నాయి. అది ఓడిపోవడం ఖచ్చితం. ఇతను తోకపుచ్చుకుని మిగతా క్యాండిడేట్లు కూడా తిరిగారు అనుకోండి, బై ఎలక్షన్లు వస్తే ఓడిపోయి ఇంట్లో కూర్చుంటారు. అప్పుడు పార్టీ పరిస్థితి ఏంటి? ఇవన్నీ తెలియదు ఇతనికి, తెలుసు, అంత అమాయకుడేం కాదు. ఎందుకంటే ఇతనే డబ్బులు పంచే జనాల్ని తీసుకురావడానికి. సో ఇలా డబ్బులు పంచి జనాలు తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డికి తెలియదా ఎంతమంది పెయిడ్ ఆర్టిస్టులు దోలుకొస్తున్నారు ప్రతిరోజని? అన్ని ఫ్యాక్ట్స్ వీళ్ళ అకౌంట్స్ నుంచి ఇక్కడ డబ్బులు ఇచ్చేది. అసలు వీళ్ళందరికీ జీతాలు ఎందుకు ఇస్తున్నారండి? అతని ఇంటికి వెళ్తే టీ ఖర్చులు కూడా ఎవరి మీద ఖర్చు పెట్టడంట. ఆ లెక్క నీ జీతం ఆపేస్తానే మలమల మారుతాడు కొంచెం. ఉన్న ఖజానాలో రెండు లక్షలు ఏమోలా అని చెప్పి అనుకోవచ్చు, తగ్గించి చూడండి ఒకసారి. ప్రజల గురించి ప్రశ్నించలేడు, ప్రజల కోసం నుంచోలేడు. ఇతను ఒక ప్రతిపక్ష నేత కింద గుర్తించి క్యాబినెట్ ర్యాంక్ ఇవ్వాలంట ఈ మహానుభావుడికి.
పులివెందులో ఓడిపోతాను అన్న భయం, రఘురామ కృష్ణరాజు ఎక్కడ నన్ను వేటేస్తాడో అన్న భయం, మళ్ళీ నేను రాను అని చెప్పి మళ్ళీ సిగ్గు తోచక వెళ్ళి ఒక్కసారి బయటకు వచ్చేస్తే ఇది ఇంకా నవ్వుల పాలైంది.
కానీ ఇక్కడ పదకొండు నిమిషాలు ఆయన
ఒకవేళ కాదండి కాదండి ఒకవేళ వచ్చి నెక్స్ట్ డే కూడా కంటిన్యూ అయ్యి ఉంటే వారే వా అన్న ఫీలింగ్ ఉండేది. అది రేపటి నుంచి రాకుండా వచ్చిన పది నిమిషాలు అరుపులు చేసి అసమర్థమైన కోరికలు ప్రతిపక్ష నేత కింద. ఏ మహానేత నీకు ప్రతిపక్ష హోదా కూడా కావాలా? ఇంకా మీ అమ్మ కోరుకుందే జరిగింది కదా, నీకు ఆనందపడు, ఇంకెక్కువ అయిపోయింది ఇదంతా. అండ్ నాకు అర్థం కాదు ఏంటంటేనండి, నెక్స్ట్ డే వచ్చి ఉంటే ఒకవేళ టీడీపీ వాళ్ళు లేకపోతే కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు లేడీస్ పట్ల అంత దూషణగా వెళ్తారని నేను చచ్చినా నమ్మను. Criticise on political issues what he has raise, దానిపైన క్వశ్చన్ చేస్తూ ఉంటారు ఖచ్చితంగా, అది కూడా ఫేస్ చేయలేడు. అండ్ బయట కెమెరాలు పట్టుకుని ఒక పిచ్చి ఛానల్ తిరుగుతూ ఉంటుంది, ఏంటంటే ఆ ఏమైంది లోపల ఏమైంది లోపల అని చెప్పి. ఆ న్యూస్ విన్నాం అనుకోండి మనం, బాబోయ్ పొరపాటు లోపల ఏం జరిగిపోతుంది అంతా మనకి బయట వినికిడిదంతా తప్ప కొంపదీసి ఇదంతా నిజమా అని డౌట్లు కూడా వస్తాయి. సో చాలా blue media is roaring their own speculation అండి. కానీ మనం ఒక రకంగా చూసుకుంటే ఇతను ఈ రోజు వచ్చి వెళ్ళిపోవడం చాలా నవ్వులు పాలయ్యాడు.
కానీ ఇవాళ
ఎమ్మెల్యే టికెట్ సేవ్ చేసుకున్నాడు కానీ పొజిషన్, ఎందుకంటే రెండోసారి గెలవను అని అతనికే తెలుసు, ఆ భయంతో వచ్చాడు, రఘురామ కృష్ణరాజు మీద ఉన్న భయంతో వచ్చాడు.
ఎస్
కానీ అదే అతని పొజిషన్ పులివెందులో స్ట్రాంగ్ ఉన్నా, పదకొండు చోట్ల మళ్ళీ గెలుస్తామని నమ్మకం ఉన్నా వచ్చేవాడు కాదు. ఇదే నిర్వచనం ఓడిపోవడానికి రెడీగా ఉన్నాడు, లేకపోతే రేపే వచ్చేవాడుగా. ప్రజల కోసం రావాలంటే ప్రజలు పట్టరు, రాష్ట్రం పట్టదు, అభివృద్ధి పట్టదు ఇతనికి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇతనికి న్యాయ వ్యవస్థ మీదే ఒక బేసిక్ ఒపీనియన్ లేదు, అభిప్రాయం లేదండి, మర్యాద దూరం, అభిప్రాయం కూడా లేని వ్యక్తి ఇతను.
కాదు, ఇప్పుడు పదకొండు నిమిషాలు ఈయన కూర్చొని వెళ్ళిపోయిన తర్వాత ఈయన గురించి ఎక్కడ కామెంట్స్ విమర్శలు వస్తాయో అని చెప్పేసి అని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గవర్నర్ పేరు గవర్నర్ చంద్రబాబు నాయుడు గారి పేరు తప్పు పలికారని చెప్పి దాన్ని వీళ్ళు ఇవాళ సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి.
అబ్బో అక్క చెమ్మల కంటే గౌరవం కాదులేండి ఇది. తెలుగు కూడా పలకడం రాని వాళ్ళు అందరూ కూడా కమెంట్లు చేస్తే these are called small errors అండి.
ఎస్, దాన్ని భూతద్దంలో పెట్టి చూపించి
ఇప్పుడు ఏమండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు అరిచిన అరుపులు, వీళ్ళు వాడిన లాంగ్వేజ్, పోడియం దగ్గరికి వచ్చేయటం, గవర్నర్ స్పీచ్ ఇస్తున్నప్పుడు basic manners and respect to the chair ఇవ్వని వీళ్ళందరూ కూడా వాగేవాళ్ళు అయితే చిన్న చిన్న మాట రామాన్న బూత్ కింద వినిపిస్తుంది, వీటి గురించి పెద్ద హైలైట్ చేయక్కర్లా, వాళ్ళు ఆల్రెడీ చేసుకుంటున్నారు. They don't have any material to highlight today. ఎవడన్నా వాళ్ళ ఛానల్లో సొంతంగా ఇది రన్ చేసినా కూడా అరే ఏం చేస్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ప్రతిపక్ష హోదా అడుక్కు తింటమేంటి, రైట్ వాళ్ళగా ఫైట్ చేయాలి కానీ అని వాళ్ళే అనుకుంటారు. తప్పి సౌక టెలికాస్ట్ చేస్తారు చాలా మంది. వాళ్ళ గతి ఎంత దరిద్రం అండి, మీరు ఆలోచించండి. వాళ్ళ పర్స్పెక్టివ్ లో కూడా వాళ్ళు ఏదో ఒకటి చేయాలి, అందుకని ఇలా న్యూస్ వేసుకుని తిరుగుతూ ఉంటారు. లేకపోతే బాగోదు కదండి నడపడానికి కూడా.
కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే ఎందుకు పదే పదే ప్రతిపక్ష హోదా కావాలి ప్రతిపక్ష హోదా కావాలి అని పదే పదే డిమాండ్ చేయటం? ఇవాళ ఎమ్మెల్యే గెలిచాడు కాబట్టి ప్రజల పక్షాన ఒక నెక్స్ట్ ఆల్టర్నేటివ్ పార్టీ ఎదగాలని కోరుకోవడం తప్పులేదు, కానీ ప్రతిపక్ష హోదా కోసం ఎందుకంత పట్టుబట్టు?
ఏమండి,
అంటే అధికార దాహం ఏమన్నా కనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి?
నో, ఒక్కటి చిన్న విషయం అండి. ప్రతిపక్ష హోదా కావాలి కావాలని అడిగితే అదేం చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఆస్తి కాదు, రెండు మొక్కలు తీసుకుని నువ్వు నాటుకో పో పైకి రా అని చెప్పడానికి. It's an assembly, it's constitution, something as it's called a proper rules and discipline. ఆయన తీసి చేతిలో పంచిపెట్టడానికి మిఠాయిలు కావన్నీ. సో ప్రతిపక్ష హోదా ఇవ్వలేరు కాబట్టి నేను వెళ్ళలేను అని చెప్పి ఒక నిందేయటం. అసలు నువ్వు ఎందుకు వెళ్ళావు? నువ్వు ఎందుకు వెళ్ళావు? నీ పక్కన అందగాళ్ళు లేరనా? బోసిపోయింది పార్టీ అనా? లేకపోతే నీ కర్మగాలి రఘురామ కృష్ణ అధ్యక్షాన్ని పిలవాలనా? లేకపోతే నీకున్న అపోజిషన్ నిన్ను గుచ్చి గుచ్చి క్వశ్చన్ చేసి ఇప్పటికే నీ అన్యాయాలు ఎక్స్పోజ్ అయినాయి, ఇంకా ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో రికార్డ్ అయిపోయి ఎక్స్పోజ్ అయిపోయి జనాలు చీచా అనుకుంటారని ఎలవా? ఇదంతా ఏంటంటేనండి, పిల్లన్న ఒక రూమ్లో పడేసి కొడితే ఎదురు తిరుగుతుంది. మరి ఇది ఏం జంతువుతో కంపేర్ చేయాలి నాకు తెలియదు. జంతువుల కంపారిజన్ ఆపండి, అవి చాలా ఉన్నత స్థానంలో ఉన్నాయి. They have a different calibre. ఈ పొజిషన్కి తనతో ఇది పెడితే మాత్రం దీనికి పెద్ద ఇన్సల్ట్ ఇది పులికి. సో ఈ పులి పిల్లి ఏమీ లేవండి, సీన్ లేదు ఇక్కడ. మళ్ళీ గెలవను అని నమ్మకం ఉంది కాబట్టే అసెంబ్లీకి వెళ్ళాడు.
పులివెందుల ఉప ఎన్నికలు వస్తాయని భయంతో
ఖచ్చితంగా గెలవడం నమ్మకం అతనే ఉంది. ఇదే సంకేతం పార్టీ బలహీన పడిపోయిందని. అండ్ పొరపాటు ఇలాంటి వాడికి మళ్ళీ ఓట్లు వేశారనుకోండి ఎవరన్నా, ఇంకా నాశనమే. పదకొండు స్థానాలు కూడా నెక్స్ట్ టైం రానే రావు. మీ అమ్మ దీవెనలు ఎప్పుడు నీ తోడుంటాయి జగన్.
అప్పటికి యాంటీ ఇంకంబెన్సీ పెరిగే అవకాశం ఉందా ప్రభుత్వం మీద, ఇప్పుడున్న ప్రభుత్వం మీద, కూటమి ప్రభుత్వం మీద?
చేచే లేదండి, ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతాయి కానీ యాంటీ ఇన్కంబెన్సీ పెరగదు. No, the government is stable అనిపిస్తున్నారు ఇప్పుడు. ఎస్, కొంచెం లేట్ అవుతుంది ప్రామిసెస్, because ఎందుకంటే డెప్త్లో ఉన్న స్టేట్ని కొంచెం ఇన్కమ్ రెవెన్యూ జనరేట్ చేసి దాన్ని ప్రాస్పెక్టివ్లో తీసుకెళ్ళాలి తప్ప సడన్గా ప్రాస్పరస్ స్టేట్ కింద చేయాలంటే ఎవరికైనా కష్టమే. మీరున్నారు, ఉద్యోగం చేస్తున్నారు, మీకు ఇప్పుడు మీ పేరెంట్స్ నుంచి డెప్త్ వచ్చినాయి అనుకోండి, కట్టుకున్న తర్వాత మీరు ప్రాస్పరిటీలోకి వెళ్తారు. కానీ ఒకేసారి బంగ్లాలు కట్టేయలేరు కదండి. ఫ్యామిలీకి ఎలా ఉంటుందో స్టేట్కి అంతే. సో దాని గురించి they are failures అని చూపించడం తప్పు. అసలు ఈ ఫెయిల్యూర్ సిచ్యువేషన్లో పడేసిన ఈ క్యాండిడేట్ని ఏమనాలి? జైల్లో వెళ్ళటానికైతే ఓపిక ఉందా? అసెంబ్లీకి రావడానికి ఓపిక లేదా? నీకు ఇచ్చే ఐదు నిమిషాలు పది నిమిషాలు మాట్లాడడానికి ప్రశ్నలు లేవా? ప్రభుత్వం అంత సవ్యంగా నడుస్తా నువ్వే ఒప్పుకున్నప్పుడు ఇంకా ప్రశ్నలు ఎందుకు? నీకు అపోజిషన్ స్టేటస్ ఎందుకు? ఉన్న స్టేటస్నే వాడుకోలేని నువ్వు, నీకు ఒక అపోజిషన్ స్టేటస్, మళ్ళీ దానికి ఒక బొక్క, క్యాబినెట్ ర్యాంక్, దండగమారి పనులండి ఇవన్నీ.
Thank you అండి.
Thank you.
So ఇది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి కేవలం భయంతో ఇవాళ అసెంబ్లీకి వచ్చాడు. కేవలం పదకొండు నిమిషాలు మాత్రమే కూర్చొని వెనుదిరిగిపోయినట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. మీరు కూడా జగన్మోహన్ రెడ్డి ఎందుకు అసెంబ్లీకి వచ్చినట్టు, ఏం సాధించడానికి అసెంబ్లీకి పదకొండు నిమిషాలు మాత్రమే ఇవాళ అసెంబ్లీకి వచ్చినట్టు మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.